Hello viewers, so present shoot అయితే sriram జ్యువెలరీ మెహదీపట్నంలో అయితే అవుతుందండి. అండ్ ఈ రోజు అయితే లాస్ట్ మేళా అండి, అది కూడా వడ్డానం మేళా అయితే షేర్ చేస్తున్నాను. అండ్ మీ అందరికీ తెలుసు వీళ్ళ దగ్గర నుండి ఆషాఢం వరలక్ష్మి వ్రతం ఆఫర్స్ ఏంటి అనేది కూడా. సో ఎన్ని గ్రామ్స్ గోల్డ్ పర్చేస్ చేస్తే అన్ని గ్రామ్స్ సిల్వర్ అనేది ఫ్రీగా ఇస్తున్నారు. ఆల్రెడీ ఆఫర్ స్టార్ట్ అయిపోయింది 8th July నుండి. అండ్ ఆఫర్ ఎండింగ్ డేట్ వచ్చేసరికి మనకి 8th August అండి. సో ఈ రోజు అయితే మీకు వడ్డానం మేళాలో ఎటువంటి కలెక్షన్స్ ఉండబోతున్నాయో కొన్ని శాంపుల్ డిజైన్స్ అయితే షేర్ చేస్తాను. సో అమ్మవారి కాన్సెప్ట్లో ఎవరైనా వడ్డానాలు చూస్తున్నారు అనుకుంటే చాలా కలెక్షన్స్ మీకు మార్కెట్లో ఎక్కడైనా సరే దొరుకుతాయి, కానీ ఈ వెయిట్లో ఎక్కడ రావండి. సో ఎందుకంటే ఇక్కడ స్టార్టింగ్ వెయిట్ వచ్చేసరికి Adult Size vaddanam మీకు 55 గ్రామ్స్ నుండి స్టార్టింగ్ అండి. అసలు నేనే నమ్మలేకపోతున్నాను కలెక్షన్స్ చూసి. అండ్ మోర్ ఓవర్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. అసలు చూడ్డానికి కూడా ఇంత లైట్ వెయిట్లో హెవీగా కనిపించే మోడల్స్ అనేవి మీకు మార్కెట్లో ఎక్కడ రావు. సో ఈ మోడల్ చూస్తున్నట్టయితే 55 గ్రామ్స్లో అయితే డిజైన్ చేశారండి. Adult Size vaddanam అయితే చూపిస్తున్నాను. సో కిందన కూడా మీకు కస్టమైజేషన్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇక్కడ రింగ్స్ అన్ని కూడా ఎంటీ అయితే ఉన్నాయి. సో వన్ మోర్ డిజైన్ అండి. సో ఈ మోడల్ వచ్చేసరికి మీకు 61 గ్రామ్స్లో అయితే డిజైన్ చేశారు. ఎంత బాగుందో చూడండి. అష్టలక్ష్మి అమ్మవారి కాన్సెప్ట్లో అయితే వస్తుంది. అండ్ వన్ మోర్ డిజైన్ అండి. కిందన బీడ్స్ అండ్ అలానే ముత్యాల హ్యాంగింగ్ తోటి మీకు ఈ వడ్డానం అయితే చూపిస్తున్నాను. ప్రీవియస్ మోడల్స్ కూడా అలా కస్టమైజ్ చేసుకోవచ్చు. మీకు 95 గ్రామ్స్ అయితే పడుతుందండి గ్రాస్ వెయిట్ అయితే ఈ మోడల్. అండ్ ఇవే డిజైన్స్ కాకుండా ఇంకా చాలా కలెక్షన్స్ అండి అమ్మవారి కాన్సెప్ట్లోనే. అండ్ ఇలాంటి కలెక్షన్స్ అన్నీ కూడా ఈ వడ్డానం మేళాలు అయితే ఉంటాయి. సో ఎవరైనా సరే హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఈ వడ్డానం మేళాకి విజిట్ చేయండి. ఇన్ కేస్ మీరు రాలేము అనుకుంటే వీడియో కాల్తో పాటు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఫుల్ లెంత్ వీడియో ఛానల్ అయితే రిలీజ్ చేశాను. ఈ షార్ట్కి కింద అటాచ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్అవుట్ చేయండి.